హలో అండి, నమస్తే. Welcome back to our channel Flavours of Amalapuram. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసులో బెండకాయ వేస్తే ఆ ఫ్లేవరే వేరు. ఆలస్యం లేకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ముందుగా ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆనియన్ పీసెస్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగేలోగా మీకోసం ఒక పొడుపు కథ. మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది, ఏంటది? ఆన్సర్స్ గెస్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆ తర్వాత టొమాటో పీసెస్ని వేసుకొని అవి వేగిన తర్వాత సాల్ట్, పసుపు ఇంకా కారం వేసుకొని బాగా వేయించుకోవాలి. చేపల పులుసు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత చేప ముక్కల్ని ఇందులో వేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా మన వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ ఏంటంటే నేను బెండకాయలు వేయడం మర్చిపోయాను. సో విడిగా గిన్నె పెట్టి ఆయిల్లో మళ్ళీ బెండకాయలు వేయించుకుంటున్నాను. నార్మల్గా అయితే టొమాటోలు వేసిన తర్వాత బెండకాయలు వేసేసుకోవచ్చు. నేను మర్చిపోవడం వల్ల ఇలా విడిగా వేయించుకుంటున్నాను. ఆ తర్వాత చేప ముక్కల్లో చింతపండు పులుసు వేసుకోవాలి. పులుసు వేసుకున్నాక వాటర్ పడతాయి అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూపించే విధంగా కదుపుకోవాలి. గరిటె పెడితే మళ్ళీ పీసెస్ అనేవి బ్రేక్ అయిపోతాయి. అవి బాగా మిక్స్ అయ్యాక బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోండి. పొడుపు కథకి ఆన్సర్స్ తెలిస్తే మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. 10 to 15 minutes తర్వాత ఇలా బాయిల్ అయినప్పుడు అందులో మసాలా వేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఇలా పేస్ట్లా చేసుకొని కర్రీ ఉడుకుతున్నప్పుడు అందులో వేసుకోవాలి. ఈ మసాలా వేసేసుకున్నాక కర్రీని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత లాస్ట్లో ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీకి. లాస్ట్గా మెంతులు, జీలకర్ర వేయించి పౌడర్లా చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా కదుపుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు మళ్ళీ బాగా ఉడికించిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు విత్ బెండకాయ రెడీ అయిపోయినట్టే. చేపల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీ ఇంట్లో చేసి పెట్టి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to our channel Flavours of Amalapuram. Thanks for watching.